హిందీ ఆడియన్స్కు కనెక్ట్ అయితే వెయ్యి కోట్ల క్లబ్ను క్రాస్ చేయడం గ్యారంటీ అని అంటున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. ఇండియన్ సినిమాలో ఎక్కువ చిత్రాలను రూపొందించే ఫిల్మ్ ఇండస్ట్రీలో Kollywood ఒకటి. ఓవైపు మాస్ మసాలా మూవీస్, మరోవైపు కంటెంట్ ఓరియంటెడ్ సినిమాలతో ప్రశంసలు అందుకుంటూ వచ్చింది. అయితే ఈ మధ్య కాలంలో తమిళ చిత్రాలు కమర్షియల్గా బాక్సాఫీస్ వద్ద పెద్దగా ప్రభావం చూపించలేకపోతున్నాయి. పాన్ ఇండియాకు కీలకమైన హిందీ బెల్ట్లో మార్కెట్ను క్రియేట్ చేయలేకపోతున్నాయి. అందుకే టాలీవుడ్ కంటే వెనకబడిపోయిందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పుడు ఇండియా సినిమాలో టాలీవుడ్ డామినేషన్ కొనసాగుతోంది. తెలుగు నుంచి ఒక పెద్ద సినిమా వస్తుందంటే వెయ్యి కోట్ల కలెక్షన్ సాధిస్తుందనే చర్చలు జరగడం కామన్ అయిపోయింది. ఇప్పటి వరకు ఎనిమిది చిత్రాలు వెయ్యి కోట్ల క్లబ్లో చేరితే వాటిలో నాలుగు తెలుగు సినిమాలే ఉన్నాయి. అదే సమయంలో తమిళం నుంచి ఒక్కటంటే ఒక్క మూవీ కూడా లేదు. ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా, వందల కోట్ల బడ్జెట్ పెట్టి సినిమాలు చేస్తున్నా వెయ్యి కోట్ల మైలురాయిని అందుకోలేకపోతున్నాయి. తమిళ చిత్ర పరిశ్రమకు వంద కోట్ల నుంచి ఎనిమిది వందల కోట్ల క్లబ్ వరకు పరిచయం చేసింది SuperStarRajinikanth అనే సంగతి తెలిసిందే. ఆయన నటించిన శివాజీ సినిమా వంద కోట్లు వసూలు చేస్తే RobotMovie రెండు వందలు మూడు వందల కోట్ల క్లబ్లో చేసిన మొట్టమొదటి తమిళ చిత్రంగా నిలిచింది. ఇంకా Robot two point O cinema నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందల కోట్ల మార్కును టచ్ చేసిన మూవీగా రికార్డ్ క్రియేట్ చేసింది. అందుకే ఇప్పుడు Kollywood కు అందని ద్రాక్షలాగా మారిన వెయ్యి కోట్ల డ్రీమ్ను కూడా తలైవానే నెరవేరుస్తాడని తమిళ తంబీలు భావిస్తున్నారు. కూలీ ఖచ్చితంగా మైల్ స్టోన్ క్లబ్లో చేరుతుందని ధీమాగా ఉన్నారు. రజనీకాంత్ ప్రధాన పాత్రలో లోకేష్ కనగరాజ్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా కూలీ. ఇందులో Tollywood hero Akkineni Nagarjuna, Bollywood star Aamir Khan, Kannada hero Upendra, మలయాళ నటుడు సౌబిన్ షాహిర్, సౌత్ హీరోయిన్ శృతి హాసన్ తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ చిత్రాన్ని వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తారు. స్టార్ కాస్టింగ్తో భారీ బడ్జెట్తో రూపొందుతున్న ఈ సినిమాపై అంచనాలు భారీగానే ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని కాంటెంట్ జనాలకు నచ్చితే వెయ్యి కోట్ల వసూళ్లు సాధ్యమేనని ట్రేడ్ వర్గాలు అంటున్నాయి. రజనీకాంత్ నటించిన టూ పాయింట్ ఓ మూవీకి ఎనిమిది వందల కోట్లకు పైగా వసూలు సాధించగా జైలర్ సినిమా ఆరు వందల యాభై కోట్ల వరకు రాబట్టింది. లోకేష్ కనగరాజ్ డైరెక్ట్ చేసిన లియో మూవీ టాక్తో సంబంధం లేకుండా ఆరు వందల ఇరవై కోట్ల కలెక్షన్లు వసూలు చేసింది. ఇప్పుడు కూలీ చిత్రంతో వీరిద్దరితో పాటుగా కింగ్ నాగార్జున కూడా తోడయ్యారు. కాబట్టి విక్రమ్ రేంజ్ టాక్ వస్తే మాత్రం ఈ సినిమా తెలుగు రాష్ట్రాల లెక్క వంద కోట్లతో ప్రారంభమవుతుందని అభిమానులు అంచనా వేస్తున్నారు. హిందీ ఆడియన్స్కు కనెక్ట్ అయితే వెయ్యి కోట్ల క్లబ్ను క్రాస్ చేయడం గ్యారంటీ అని అంటున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో.